గోదావరి ఉధృతంగా ప్రవహించగా రాళ్లవాగు బ్యాక్ వాటర్తో ఎన్టీఆర్ నగర్, రామ్నగర్తో పాటు ఇతర ప్రాంతాలు ముంపుకు గురైన సంగతి తెలిసిందే. శుక్రవారం ప్రేమ్ సాగర్ రావు, సురేఖ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి ముంపు ప్రాంతాలలో పర్యటించారు. ఎన్టీఆర్ కాలనీ, రామ్నగర్లో నీట మునిగిన ఇండ్లను చూసి ఆందోళనకు గురయ్యారు. వరద ముంపు మిగిల్చిన నష్టాలను తెలుసుకొని ఆవేదన చెందారు. తాగడానికి, తినడానికి తిండి లేదని, విద్యుత్ సరఫరా లేదని బాధితులు ప్రేమ్ సాగర్ రావు, సురేఖలకు మొరపెట్టుకున్నారు. కేవలం నలుగురు మున్సిపల్ సిబ్బంది మాత్రమే పారిశుద్ధ నిర్వహణ పనులు చేస్తుండటంతో ఎక్కడ చెత్త అక్కడే పేరుకుపోయిందని బాధితులు తెలిపారు. మున్సిపల్ కమిషనర్ బాలకృష్ణతో ప్రేమ్ సాగర్ రావు స్వయంగా చర్చించారు. కనీసం 50 మంది సిబ్బందిని నియమించాలని ఆయన సూచించారు. తాగునీరు సరఫరా కోసం సొంతంగా తాగునీటి ట్యాంకర్లను ఎన్టీఆర్ కాలనీ, రామ్నగర్, ఇతర ముంపు ప్రాంతాల్లోని బాధితులకు నీటి సరఫరా అందించేందుకు చర్యలు తీసుకున్నారు. అలాగే చెత్తా చెదారం తొలగించేందుకు సొంత ఖర్చులతో కార్మికులను నియమించారు. ఇంట్లోని బురద నీరు బయటకు తొలగించడం బాధితులకు కష్టతరం కావడంతో ఫైర్ ఇంజన్ల ద్వారా నీటితో ఇండ్లను పరిశుభ్రం చేయాలని ప్రేమ్ సాగర్ రావు ఆలోచన చేశారు. వెంటనే అగ్నిమాపక శాఖ ఉన్నతాధికారులతో ప్రేమ్ సాగర్ రావు ఫోన్లో మాట్లాడి పరిస్థితిని వివరించగా అగ్నిమాపక వాహనాన్ని పంపేందుకు అంగీకరించారు. రామ్నగర్లోని డూప్లెక్స్ అపార్ట్మెంట్లో జరిగిన భారీ నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రేమ్ సాగర్ రావు, సురేఖ మాట్లాడుతూ ప్రభుత్వము అధికారుల తప్పిదం వల్ల వరద నష్టం జరిగిందని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అనంతరం గోదావరి బ్యాక్ వాటర్ లోతట్టు ప్రాంతాలన్నీ ముంపుకు గురవుతున్నాయని వారు తెలిపారు. వరద ముంపుకు గురైన బాధితులను ఆదుకోవడానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెంటనే రంగంలోకి దిగారని తెలిపారు. తాగునీరు, అల్పాహార భోజనం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. మాతా శిశు కేంద్రం గోదావరి తీరమాన నిర్మించవద్దని మొరపెట్టుకున్నప్పటికీ ప్రజాప్రతినిధులు, అధికారులు పెడచెవిన పెట్టి భవనం నిర్మించారని, ఇప్పుడు అది వరద నీటిలో మునిగిపోతుందని ప్రేమ్ సాగర్ రావు అన్నారు. కాంగ్రెస్ శ్రేణులు అందులోని రోగులను, వారి కుటుంబ సభ్యులను సురక్షితంగా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారని, లేకపోతే వారు వరద నీటిలో చిక్కుకుపోయేవారని వారు వివరించారు. వరద బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. భవిష్యత్తులో వరద నీరు ఇళ్లలోకి రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం, అధికార యంత్రాంగం ఆలోచన చేయాలని వారు సూచించారు. వరద బాధితులకు తమ వంతు సహాయంగా నిత్యావసర సరుకులు అందించడానికి ఏర్పాటు చేసినట్లు ప్రేమ్ సాగర్ రావు, సురేఖ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ నగర్ కాలనీలో ఇది స్వర్గీయ హనుమంతరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు 1996, 97లో ఇక్కడ ఇండ్ల పట్టాలు ఇచ్చి, అప్పుడున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి ఎన్టీఆర్ నగర్ అని పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ అందరు బీద వాళ్ళని ఎన్నుకొని పట్టాలు ఇచ్చింది. ఇక్కడ మొత్తం ఈ కాలనీలో 1400 ఇండ్లు ఉన్నాయి. 1400 ఇండ్లకి వెళ్ళి ఇప్పుడు 350 ఇండ్లు మొత్తం ఈ వరద అవుతుందో 350 ఇండ్లకు వచ్చింది. దీంట్లో దాదాపు ఒక 40-50 ఇండ్లు అయితే మొత్తం ఇల్లు రేకులు గీకులు మొత్తం కొట్టుకుపోయినాయి.
ఈ 300 ఇళ్ళల్లో వర్షాలు పడి 3 రోజుల నుంచి నడుస్తుంది ఇక్కడ. కనీసం ఇప్పుడు మొత్తం తిరుగుతుంటే మీరు కూడా తిరిగి చూసిండ్రు. వాళ్ళు అడిగే పరిస్థితి లేదు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ మున్సిపాలిటీ ఉందా లేదా, అసలు ప్రభుత్వం ఉందా లేదా, మరి ఎమ్మెల్యే ఏం చేస్తాడో, వాళ్ళ కౌన్సిలర్లు ఏం చేస్తాడో, మున్సిపల్ చైర్మన్ ఏం చేస్తాడో నాకు తెలియదు. ఇది జిల్లా హెడ్ క్వార్టరు, కలెక్టర్ ఆఫీస్ పక్కకే ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఇట్లుంటే బయట వాళ్ళ పరిస్థితి ఏంది, ఏం చూసుకుంటారు వీళ్ళు? ఖచ్చితంగా వీళ్ళని చూస్తే మానవత్వం ఉన్న ఎవడైనా కూడా వాళ్లకు శిరస్సు వంచి వాళ్ళకు దండం పెట్టి పనిచేయాల్సిన పరిస్థితి. అటువంటి పరిస్థితులకి తప్పించుకొని ఒక్కరొక్కరు ఇళ్ళలో వండుకొని ఎవరు రాలేదు. ఇప్పుడు వచ్చిన మాట్లాడినాం, ఆల్రెడీ వాళ్ళ క్లీనింగ్ అవుతలేదని చెప్పి కమిషనర్ గారితో మాట్లాడినా, ఇది మాట్లాడితే నలుగురితో కాదు, ఇది కనీసం 50 మంది 2 రోజులు దినం రాత్రి చేస్తే కానీ అవుతుంది. సరే వాళ్ళతో కాదని చెప్పి మాకు కూడా చెప్పి 2 ట్రాక్టర్లు చెప్పినా ట్రాక్టర్ లేబర్ తీసుకుని వస్తారు, వాళ్ళు క్లీన్ చేస్తారు, ఎంత శాతం ఎంత చేస్తారు. ఇవాళ రేపు కథం చేసే ప్రయత్నం చేస్తాం. దీంతోపాటు నీళ్ళకి దిక్కులేదు వాళ్ళకు. రోజు ఒక ట్యాంకర్ వస్తున్నారు. ఈ 1400 నీళ్ళలో ట్యాంకర్ నీళ్ళు ఎవరిని సరిపోతాయి అని చెప్పి మళ్ళీ ఇప్పుడు మా వాళ్ళకు 2 ట్యాంకర్లు చెప్పినాం. ఈ 2 ట్యాంకర్లు వీళ్ళ సమస్య పరిష్కారం అయినాక వారం కానీ 10 రోజులు కానీ ఆ 2 ట్యాంకర్లు నడితే ఈ ట్రాక్టర్ 2 రోజులు 3 రోజులు మొత్తం క్లీన్ చేసి అట్లీస్ట్ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి బయటకు వచ్చే పరిస్థితిని తీసుకొచ్చే. ఇది కాకుండా మాకు సాధన చేస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా గడిచిన 2-3 రోజుల నుంచి వెళ్ళి భోజన సౌకర్యం చేస్తున్నాం. మా వాళ్ళు పాపం కార్యకర్తలు ఇక్కడున్న సాయి కానీ సంపత్ కానీ ఆ ఇళ్ళకి పోయి సాధ్యం ఇది ఓన్లీ ఉడత భక్తే, ఇది దీంతో ఏ శాశ్వత పరిష్కారం కాదు. కానీ మానవత్వతో మాకు సాధన కాడికి చేస్తున్నాం. రేపు కూడా ఏవైతే 300 ఇళ్ళు 50 ఇళ్ళు అయిపోయినా వాళ్ళకు కూడా నిత్యావసర సరుకులు ఒక 10 నుంచి 15 రోజులు సరిపోయే విధంగా అరేంజ్మెంట్ చేసి రేపు ఇచ్చేస్తున్నాం. కనీసం ఇంకేం చేయలేము, అంతకంటే సొంతంగా అంతకంటే ఎక్కువ చేయలేము. ఆ సరుకులు ఇస్తే ఒక వారం 10 రోజులైనా వాళ్ళు 10 రోజులైనా తృప్తిగా తింటారు. ఈ లోపల ఇల్లు చదువుకుంటే మళ్ళీ పనిపోయే పరిస్థితి వస్తుంది. ఈ కూలిపోయిన ఇల్లు కూడా ఉన్నాయి, అవి కూడా మాట్లాడి మరి ఏం కూలిపోయినాయి ఎంత ఉన్నది చూసి ఒకసారి లెక్కలు చేయమని చెప్పి దాన్ని బట్టి రేపు కలెక్టర్ గారితో మాట్లాడి ఏమైనా ఇస్తారా అయ్యారా, కాకపోతే మా సాధన కాడికి మాకు మా దగ్గర ఉన్న కొందరు మిత్రులు కానీ వాళ్ళ ఎవరు మనిషికి ఏం చేస్తారో చూసి దాన్ని బట్టి అవి కూడా సాధ్యమైనంత చేసే ప్రయత్నం చేస్తాను. ఇది అన్నీ కూడా ఇప్పుడు చేసేటి అన్నీ కూడా టెంపరీ మెజర్సే. ఈ టెంపరీ వాళ్ళు కొంచెం నిలదొక్కుని 15 రోజుల తర్వాత బయటకు పోయే పరిస్థితి చేస్తే తప్పితే ఇవి శాశ్వత పరిష్కారం కాదు. శాశ్వత పరిష్కారం దీనికి ఖచ్చితంగా నీళ్ళు రాకుండా ఏదో తోవ చేయాలి. ఇది మొదటిసారి కాదు, పోయినసారి వచ్చినాయి. పోయినసారి వచ్చినప్పుడు ఇప్పుడు అర్థం కావాలి వాళ్ళకు చేత కాదు, చెయ్యరు. ఓన్లీ ఓట్లప్పుడు వచ్చి డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కొని గెలుచుకు తప్పితే ఇంకేం చేత కాదు వాళ్ళకు. మానవత్వం అనే పదానికి అర్థం తెలియదు వాళ్ళకు. అంత మూర్ఖులు, ఇక పేరు కూడా తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్నదంతా అదే పరిస్థితి. తప్పకుండా మేము నా తరఫున కానీ జిల్లా అధ్యక్షుల తరఫున కానీ మా కౌన్సిలర్లు అందరూ ఇవాళ మొట్టమొదటిసారి ఈ సమస్యను గుర్తించిన వాళ్ళు 4 గంటలకు నేను ఫోన్ చేస్తే మా పట్టణాధ్యక్షుడు నరేష్కి ఫోన్ చేసిన తర్వాత సంజీవ్ ఫ్లోర్ లీడర్ ఫోన్ చేసి పరిస్థితి ఉన్నది ఇమీడియట్ వెళ్ళినంటే వాళ్ళు పోయి మా కౌన్సిలర్లు, మా పట్టణాధ్యక్షుడు, బ్లాక్ అధ్యక్షుడు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు వీళ్ళందరూ పోయి మాతా శిశు హాస్పిటల్కి పోయేదాకా ఎక్కువ దశ లేదు. వాళ్ళు పోయి మొత్తం దాదాపు 100-120 మంది పేషెంట్లను అంబులెన్స్ పాపం వాళ్ళకి మొక్కలు చేతులు వాళ్ళ ఒక్క రూపాయి తీసుకోవాలి, అంబులెన్స్ వాళ్ళు తీసుకోవాలి, ట్యాక్సీలు కూడా తీసుకోవాలి. వీళ్ళు దాదాపు 6 గంటలకు మొదలు పెడితే 10 గంటల దాకా మొత్తం అందరు పేషెంట్లు షిఫ్ట్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయారు. అప్పటిదాకా దిక్కు దిశ లేదు, ఎవరు రాలే ఆడికి. అయిపోయే టైంకి వాళ్ళు టీఆర్ఎస్ ఒకరిద్దరు వచ్చినట్టు ఫోటో దిగి ఎంఆర్ఓ వచ్చే వరకే 90% అయిపోయింది. ఆ దినం మాతా శిశు హాస్పిటల్ కట్టిన నాడే మంచిగా ఫౌండేషన్ వేసినాడు చెప్పినా నేను, ఇది ప్లేస్ కాదు, ఇది కరెక్ట్ ప్లేస్ కాదు, దీనికి వాటర్ వస్తే ఇబ్బందులు అవుతాయి. మాతా శిశు హాస్పిటల్ ఐబీలో కట్టమని చెప్పి, ఐబీ కూరగాయల మార్కెట్, మటన్ మార్కెట్, దానిలో ఏమైనా చందాలు ఉన్నాయో కలెక్షన్లో షాపులలో అడిగితే పైసలు వస్తాయి, దానికోసం అక్కడ కడుతుంటుంది. ఈ మాతా శిశు హాస్పిటల్ కడితే వీళ్ళకి పైసలు ఇయ్యరు కదా. వీళ్ళంతా లీడర్లు, చైర్మన్లు, ఎమ్మెల్యేలు అంతా కమిషన్ షాపులు అయితే షాపులు అలాట్ చేయాలి, దాంట్లో లక్ష లక్షలు 10 లక్షలు దొబ్బొచ్చు. దానికోసం ఆడ కడతాను తప్పితే వీళ్ళకి ప్రేమ లేదు, ఇది వాస్తవం. ప్రేమ ఉన్నోడైతే 3 రోజులు చెప్తా ఏం చేస్తాను ఇక్కడ? వాళ్ళు కనీసం ఇంత బో పెట్టిన దిక్కు లేదు. ఇప్పుడు మేము హైదరాబాద్ నుండి కూడా, నేను హైదరాబాద్ ఉన్నా, నేను వద్దామంటే నీ రోడ్డు బంద్ రాలేని పరిస్థితి. ఆయన కూడా మొన్ననే చెప్పి షిఫ్ట్ చేసినాక ఇమీడియట్ వాళ్ళకు హాస్పిటల్లో భోజన సౌకర్యం ఏర్పాటు చేసి నిన్న పొద్దున్న నుంచి భోజనం మేము చేస్తున్నాం. సరే మాకు సాధన ఎక్కడ చేస్తున్నాం, అది అందరూ సరిపోద్దా లేదా నేను చెప్పలేను, కానీ మా శక్తి వంచన శక్తి మేర మేము చేస్తున్నాం. ఇది చెప్తున్నా, ఇటువంటి వాళ్ళని ఆదుకోకపోతే ఈ జరిగిన బీభత్సం అవుతుందో ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ చైర్మన్ కానీ వాళ్ళ పాపం తెలిసి వస్తారు. చెప్తున్నా, వీళ్ళ పాపం అట్టిగా పోదు. ఈ పాపం మామూలుగా కలగాలి.
మొన్న మన మంచిర్యాల పట్టణంలో నిన్నటి వరకు కురిసిన భారీ వర్షాలకి అట్లనే కాళేశ్వరం బ్యాక్ వాటర్తోని చాలా కాలనీలు మునిగిపోయినాయి.
వాళ్ళు రాని ఇద్దరు అధ్యక్షులు రానిటు.
అన్నిటికన్నా ముఖ్యంగా ఎన్టీఆర్ నగర్లో చాలా డ్యామేజ్ అయింది.
ఇప్పుడు నేను మాట్లాడింటే మా అధ్యక్షులు ఉంటారు, మీ మేడం మాట్లాడితే మీ అధ్యక్షులు ఉంటారు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రోజు కూలి చేసుకొని బతికే మనుషులే ఉన్నారు. వీళ్ళకి అసలు ఇంట్లో కట్టుకుందామంటే బట్టలు లేవు, తిందామంటే తిండి లేదు. ఇల్లు మొత్తం బురదలతో నిండిపోయింది. అట్లనే మొత్తం రేకులు, ఆ ఇండ్లు గోడలు అన్నీ కూడా కూలిపోయి ఉన్నాయి. వీళ్ళకు తక్షణమే సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ముందు ఈ కాలనీ అంతా క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లనే వీళ్ళకు కొంచెం ఇల్లంతా అంటే ఉన్న సామాన్లు మొత్తం సామాన్లన్నీ పాడైనాయి. సర్దుకునే వరకు వాళ్ళకి ప్రతిరోజు కూడా భోజనం, అట్లనే మంచినీటి సౌకర్యం కూడా కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి పంపించడం జరుగుతుంది. అలాగే అంటే ముందు వీళ్ళు నిలదొక్కుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగే సహాయం అయితే ప్రస్తుతం చేయడానికి చేయాలని నిర్ణయించుకున్నాం. అట్లనే వీళ్ళకు కొంచెం ఇల్లు క్లీన్ అయిపోయిన తర్వాత వంట సామాను అవి కూడా సామాన్లు కూడా ఇవ్వాలి అని నిర్ణయించుకున్నాము. ప్రస్తుతం అంటే ఇది నిజానికి కాళేశ్వరం ప్రాజెక్ట్తోని కట్టినాక కమిషన్లు తీసుకున్నది, లాభపడ్డది ఒకరు. ఇవాళ మానవత్వంతో స్పందించి ఇక్కడ పనిచేయాలి అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. అట్లనే ఇక్కడ చాలా దయనీయమైన స్థితి ఉంది. అధికారులకు కూడా దీని గురించి ప్రేమ్ సాగర్ రావు గారు మాట్లాడడం జరిగింది. ముందే కాలనీ క్లీన్ చేసి వీళ్ళు సాధారణ పరిస్థితిలో బతికే పరిస్థితి అనేది కల్పించాలి అని చెప్పేసి. మాతా శిశు హాస్పిటల్ కూడా మొత్తం నీళ్ళలో మునిగిపోయింది. అంటే చాలా కేర్ తీసుకోవాల్సిన బాలింతలు, పసిబిడ్డలు వాళ్ళని ఉంచే హాస్పిటల్ గోదావరి నీళ్లు బ్యాక్ వాటర్ వచ్చే ప్రమాదం ఉన్న ఏరియాలో కట్టిండ్రు. అదే ఐబీ చౌరస్తా ఏదైతే ఇంతకుముందు ఐబీ ఉందో అక్కడున్న ఒక prime locality IB guest house ఉన్న ఏరియానేమో ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కడతామని చెప్తున్నారు. దాన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాంటి ప్రైమ్ లొకాలిటీలో హాస్పిటల్ కడితే అందరికీ ఉపయోగపడుతుంది. మామూలు పరిస్థితులలోనే బ్రిడ్జ్ కాడ నుండి మాతా శిశు హాస్పిటల్కి వెళ్ళడానికి 150 రూపాయలు ఆటోకి తీసుకుంటున్నారని చెప్తున్నారు. ఇప్పుడు నిన్న మొత్తం నీళ్ళల్లా వాళ్ళు రోగులు అక్కడ బాలింతలు అక్కడ ఉంటే వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళని తరలించడం అనేది జరిగింది. అట్లాంటి దగ్గర ఆ హాస్పిటల్ అనేది కట్టిండ్రు. ముందు ఐబీ గెస్ట్ హౌస్ దగ్గర ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ కడుతున్నారో ముందు దాన్ని అడ్డుకొని అక్కడ మాతా శిశు హాస్పిటల్.